తాను పార్టీ మారుతున్నాను అంటూ వస్తున్న వార్తలపై కనిగిరి MLA Burra Madhusudan Yadav స్పందించారు. తాను జీవితాంతం వైసీపీతోనే ఉంటానని చెప్పారు. సీఎం జగన్ తన రాజకీయ దైవమని చెప్పుకొచ్చారు. కొత్త ఇన్ఛార్జ్ నారాయణ యాదవ్కు తాను పూర్తి సహకారం అందిస్తానని చెప్పారు. కనిగిరి కోటపై వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఇన్ఛార్జ్ చేసిన దానివల్ల కనిపిందని చెప్పేసి నేను కూడా చూస్తున్నాను. నేను ముఖ్యమంత్రి గారి సొంత మనిషిని, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాను, సీఎంఓలో ఉన్నాను. అది వాళ్ళు తెలియక ఆ విధంగా రావడం కూడా చాలా తప్పది. గౌరవ ముఖ్యమంత్రి గారు సామాన్య నన్ను ఎమ్మెల్యే చేశారు, 2 సార్లు బీఫామ్ ఇచ్చారు. నాకు ఇష్టపడే ఇద్దరు దేవుళ్ళు, ఒక దేవుడు భార్య బిడ్డల్ని ఆస్తి తెలివితేటలు ఇచ్చింది వెంకటేశ్వర స్వామి, ఇంకో రాజకీయ దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు. నా జీవితం ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తా, ఆయన అడుజాలు నడుస్తా, ఆయన ఆదేశాల మేరకు నేను పనిచేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఇన్ఛార్జ్ చేసిన దానివల్ల కనిపిందని చెప్పేసి నేను కూడా చూస్తున్నాను. నేను ముఖ్యమంత్రి గారి సొంత మనిషిని.